అందరికీ నమస్కారం. నేను మీ Reporter RK. ఈరోజు ప్రకాశం జిల్లాలోని దర్శి నియోజకవర్గంలో ఒక విచిత్రమైన పరిస్థితి నెలకొని ఉంది. మాగుంట అనూహ్యంగా తెలుగుదేశం పార్టీలో ఒంగోలు ఎంపీగా పోటీ చేయడంతో దర్శి నియోజకవర్గానికి ఒక ప్రాధాన్యత అయితే సంతరించుకుంటా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఆది నుంచి కూడా దర్శి నియోజకవర్గంలో అంతగా పెద్దగా ప్రచార కార్యక్రమాలు కానీ అక్కడ ఇన్ఛార్జి నియమించడంలో కానీ ఎందుకో మొత్తానికి వెనుకబడి ఉంది. దీన్ని ఆసరాగా తీసుకొని జనసేన పార్టీ కూడా తెలుగుదేశం జనసేన కలిస్తే దర్శి నియోజకవర్గం జనసేనకి వెళ్తుందని వాళ్ళ ఆశతో అక్కడ మొదటి నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ జనసేన ముందుకు పోతూ ఉంది. అక్కడ హర్షిని విద్యా సంస్థలకు సంబంధించినటువంటి అధినేత రవికుమార్ను తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. buchepalli కి గతంలో అక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి సందర్భం కూడా మనం చూసాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన దర్శి నియోజకవర్గంలో పోటీ, దర్శే కాదు ఆయన ఏ నియోజకవర్గంలో పోటీ చేయకుండా స్తబ్దతగా ఉండటంతో అక్కడ అనూహ్యంగా మద్దిశెట్టి వేణుగోపాల్ వైసీపీ తరఫున పోటీ చేయడం జరిగింది. దర్శి నియోజకవర్గంలో ఆది నుంచి కూడా buchepalli sidda కుటుంబానికి ఒకరికి ఒకరికి పచ్చగడ్డి బగ్గు పచ్చగడ్డి కనుక మధ్యలో వేస్తే బగ్గుమనే పరిస్థితి. వాళ్ళు ఇద్దరు కూడా ప్రస్తుతం వైసీపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వ్యాపార రీత్యా కానీ వాళ్ళకు ఉన్నటువంటి పరిచయాలు అంతగా ప్రజలకు తెలియనివి కాదు. ఒకరికొకళ్ళు ఎదురుపడిన సందర్భాలు కూడా చాలా తక్కువ. పార్టీలో ఇద్దరు వైసీపీ పార్టీలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటూ ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటున్న పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఇప్పుడు దర్శి టికెట్ కనుక sidda కుమారుడు సుధీర్ కుమార్ను కనుక అక్కడ తెలుగుదేశం పార్టీ నుంచి బరిలోకి దింపేందుకు sidda మాగుంట విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి సందర్భం. రేపు ఎన్నికల కోడ్ రావడంతో దర్శిపై తీవ్ర ఉత్కంఠ నెలకొని ఉంది. sidda సుధీర్ కుమార్ను అనూహ్యంగా గనక బరిలోకి దింపి అక్కడ ఆది నుంచి sidda కుటుంబానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. sidda గత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అక్కడ గెలిచి మంత్రిగా చేసిన సందర్భం కూడా ఉంది. కాబట్టి ఇవి రెండు పార్టీకి కలిసి వచ్చే అంశం. దర్శిలో buchepalli sivaprasad reddy ని ఢీకొనాలంటే sidda ఫ్యామిలీని అక్కడ బరిలోకి దింపితే అనూహ్యమైన ఫలితాలు మనం చూడవచ్చు అని కూడా sidda raghavarao ని దృష్టిలో పెట్టుకొని అక్కడ మనం sidda ఫ్యామిలీకి sidda సుధీర్ కానీ sidda raghavarao కానీ టికెట్ కేటాయించాలని మాగుంట శ్రీనివాసులు రెడ్డి విపరీతమైన ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెర వెనుక జరుగుతున్నటువంటి కార్యక్రమాలు మనం చూస్తూ ఉండొచ్చు. sidda ఆది నుంచి కూడా ఇటు బాలినేని శ్రీనివాసరెడ్డితోటి కానీ కొంతమంది రాజకీయ ప్రముఖులతోటి కానీ ఆయనకున్న పరిచయాలు కూడా వ్యక్తిగత పరిచయాలు మాత్రమే. ఎందుకంటే వాళ్ళకున్న రాజకీయం వేరు, sidda కుటుంబానికి ఉన్నటువంటి పరపతి కానీ రాజకీయం కానీ వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళకున్న సంబంధాలతోటి sidda ఫ్యామిలీకి దర్శి టికెట్ కేటాయించేలా మాగుంట విపరీతమైన ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా మనం తెలుసుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇటు buchepalli sivaprasad reddy వైసీపీ తరఫున, టీడీపీ తరఫున sidda సుధీర్ గనక బరిలోకి తిరిగితే దర్శి నియోజకవర్గ ప్రజలకు ఒక మంచి ఫుల్ జోష్ అయినటువంటి ఫలితాలను మనం చూడవచ్చని కూడా తెలియజేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా గతంలో sidda అదేవిధంగా అదేవిధంగా గతంలో sidda raghava rao sidda అదేవిధంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో sidda raghava rao Darsi నియోజకవర్గంలో స్వల్ప మెజార్టీతోటి buchepalli sivaprasad reddy మీద విజయం సాధించడం జరిగింది. అక్కడ విజయం సాధించిన తర్వాత sidda రాజకీయ జీవితం కూడా ఒక మలుపు తిరిగింది. ఒక క్యాబినెట్ హోదా ఐదు సంవత్సరాలు పూర్తి స్థాయిలో క్యాబినెట్ చేసినటువంటి ఘనత మన జిల్లాలో సిద్ధాకే దక్కుతుంది. అదేవిధంగా దర్శిలో గనక buchepalli ఫ్యామిలీని ఢీకొనేందుకు sidda గనక రంగంలోకి దిగితే రెండు వేల పద్నాలుగులో జరిగినటువంటి ఫలితాలు రిపీట్ అవుతూ అవుతాయని చెప్పేసి కూడా అధినేత చంద్రబాబుకు కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు కూడా తెలియజేసినట్టుగా మనం తెలుసుకోవచ్చు. sidda గనక ఇక్కడ గనక టీడీపీ గనక పోటీ చేసే పని అయితే sidda తెలుగుదేశం పార్టీలో కానీ లేదా జనసేన కనుక ఆ టికెట్ కనుక వెళ్ళినట్టయితే సిద్ధాకు జనసేనలో చేర్చి అక్కడ పోటీ చేసేందుకు మాగుంట తెరవెనుక ప్రయత్నాలు చేస్తున్నారు అని కూడా మనం తెలుసుకోవచ్చు.